Hello friends, welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో ప్రస్తుత వాతావరణ పరిస్థితి, రానున్న 3 రోజుల వరకు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ప్రస్తుతం బంగాళాఖాతంలో అయితే ఒక కొత్త అల్పపీడనం ఏర్పడుతుంది, దీని ప్రభావంతో రానున్న 24 గంటల పాటు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా వచ్చే 3 రోజుల వరకు ఏ జిల్లాలో అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉందో కూడా వివరంగా మాట్లాడుకుంటాం. కాబట్టి వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ వీడియోని అయితే స్టార్ట్ చేసుకుందామండి. మనం ప్రస్తుతం పక్కనే ఉన్న ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళంలో మనకి ప్రస్తుతం ఆకాశం మేఘావృతమై ఉంది. అదేవిధంగా మనకి దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతం అంటే నెల్లూరు నుండి అప్ టు చెన్నై, తిరుపతి వరకు మనకి ఆకాశం కూడా మేఘావృతమై ఉందండి. ఎందుకంటే బంగాళాఖాతంలో ఒక అల్పపీడన ప్రాంతం అనేది ప్రస్తుతం మనకి కొనసాగుతోంది. దీని ప్రభావంతో రానున్న 24 గంటల్లో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా కోస్తాంధ్ర, అదేవిధంగా ఉత్తర మరియు తూర్పు తెలంగాణ జిల్లాల్లో అధిక చోట్ల మనకి విస్తారంగా మోస్తరు వర్షాలు, పలు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. సో వర్షాలు ఎక్కడెక్కడ మనకి రానున్న 24 గంటలు నమోదవనున్నాయో ఇప్పుడు రానున్న 24 గంటల వర్షపాతం వివరాలు మనం తెలుసుకుందాం. ఒకసారి మనము రానున్న 24 గంటల వర్షపాతం వివరాలు చూసుకున్నట్లయితే అప్ టు మనకి ఉత్తర కోస్తాంధ్ర నుంచి అప్ టు మనకి బాపట్ల, గుంటూరు వరకు విస్తారంగా మోస్తరు వర్షాలు, పలు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. ముఖ్యంగా జిల్లాల వారీగా చూసుకుంటే శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, కాకినాడ, ఏలూరు, కోనసీమ, తూర్పు మరియు పశ్చిమ గోదావరి జిల్లాలు, రాజమండ్రి పరిసర ప్రాంతాలు, అదేవిధంగా మనకి విజయవాడ, ఎన్టీఆర్, పల్నాడు, గుంటూరు, అదేవిధంగా మనకి బాపట్ల, ప్రకాశంలోని ఉత్తర భాగాలు అంటే బాపట్లకు గుంటూరుకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో కాస్తంత వర్షాలు మనకి ప్రకాశం జిల్లాలో కూడా చూసే అవకాశం కనిపిస్తుందండి. అంటే ఈ ప్రాంతాల్లో అంటే అప్ టు శ్రీకాకుళం నుంచి మనకి గుంటూరు, బాపట్ల వరకు వర్షాలు అధిక చోట్ల మనకి మోస్తరుగా ఒకటి లేదా రెండు చోట్ల మనకి భారీగా ఉండే అవకాశం నేడు మధ్యాహ్నకాల సమయం, రాత్రికాల సమయం, రేపు తెల్లవారుజాము సమయంలో మనకు కనిపిస్తుందండి. అంటే వర్షాలు ప్రజెంట్ మనకి ఎండ తీవ్రత కొనసాగినా కూడా కాసేపు అంటే ముఖ్యంగా మనం మధ్యాహ్నం సమయం లేదా సాయంకాల సమయం వెళ్ళేసరికి మబ్బులు అనేవి ఏర్పడి చాలా ప్రాంతాల్లో మనకి వర్షాలు అనేవి పుంజుకునే అవకాశం అయితే నేడు కనిపిస్తుంది. అలాగే రానున్న 24 గంటల పరిస్థితుల్లో మనకి వర్షపాతం కోస్తాంధ్రలో ఈ విధంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఒకసారి రాయలసీమ విషయానికి వస్తే కర్నూలు కావచ్చు, అదేవిధంగా నంద్యాలలో మనకి చెదురుమదురుగా అక్కడక్కడ తేలికపాటి జల్లులు కురిసే అవకాశం నేడు కనిపిస్తుంది. అనంతపురం జిల్లా, కడప, సత్యసాయి, చిత్తూరు, తిరుపతి, అదేవిధంగా మనకి నెల్లూరు, ప్రకాశం జిల్లాలోని పశ్చిమ భాగాలు, దక్షిణ భాగాల్లో మనకి తక్కువగా వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. నేడు ఈ ప్రాంతాల్లో మనకి ఒకటి లేదా రెండు చోట్ల 10 నుండి 15 నిమిషాల పాటు అక్కడక్కడ మనకి చెదురుమదురుగా వర్షాలు కురిసే అవకాశం ఉంది తప్ప విస్తారంగా కోస్తాంధ్ర లాగా మనకి వర్షాలు రాయలసీమలో నమోదయ్యే అవకాశం అయితే మనకి లేదండి. ఇప్పుడు మనము తెలంగాణ గురించి మాట్లాడుకుందాం. తెలంగాణ గురించి ఒకసారి చూసుకున్నట్లయితే మనకి ముఖ్యంగా ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాల్లో అధికంగా వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. జిల్లాల వారీగా చూసుకుంటే మనకి ఆసిఫాబాద్, ఆదిలాబాద్, జగిత్యాల, నిర్మల్, అదేవిధంగా మనకి మెదక్, సిరిసిల్ల, అదేవిధంగా కరీంనగర్, వరంగల్, ఖమ్మం, కొత్తగూడెం, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం ప్రాంతాల్లో అంటే మనకి మధ్య అదేవిధంగా తూర్పు తెలంగాణ జిల్లాలు, ఉత్తర తెలంగాణ జిల్లాల్లో అనేక చోట్ల మోస్తరు వర్షాలు మధ్యాహ్న కాల సమయం, రాత్రికాల సమయం, అదేవిధంగా రేపు తెల్లవారుజాము సమయంలో మనకు కొనసాగే అవకాశం ఉంది. వర్షాలు మనకి అక్కడక్కడ భారీగా కూడా ఉండే అవకాశం అయితే ముఖ్యంగా మనకి వరంగల్ నుండి హైదరాబాద్, జగిత్యాల ఈ పరిసర ప్రాంతాలు అంటే కరీంనగర్ కేంద్రీకృతమైన ప్రాంతాలు, సిరిసిల్ల దగ్గరలో ఉండే ప్రాంతాలు, భూపాలపల్లి, అదేవిధంగా ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట అంటే ఈ ప్రాంతాల్లో మనకి అదేవిధంగా వరంగల్లో కూడా మనకి వర్షాలు కాస్తంత ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. అంటే ఈ ప్రాంతాల్లో ముఖ్యంగా మనకి ఉత్తరం మరియు మధ్య తూర్పు ప్రాంతాల్లో మనకి తెలంగాణలో అధికంగా వర్షాలు ఉండే అవకాశం రానున్న 24 గంటల్లో కనిపిస్తోందండి. ఎందుకు ఈ వర్షాలు కురుస్తున్నాయి బ్రదర్ అని మీరు అడిగితే, ప్రస్తుతం మనకి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం కొనసాగుతుంది. అదేవిధంగా మనకి అరేబియా సముద్రంలో ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే కొనసాగుతుంది. ఒకసారి చూసుకున్నట్లయితే నేను వెనకాల పిక్చర్ ఒకటి పెట్టాను. మనకి బంగాళాఖాతంలోని ఉత్తరాంధ్రను ఆనుకుని ఒక అల్పపీడన ప్రాంతం కొనసాగుతుంది. అదేవిధంగా మనకి అరేబియా సముద్రంలో ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం గుజరాత్కి దిగువ భాగంలో కొనసాగుతుంది. ఈ ఉపరితల ఆవర్తన ప్రాంతం నుండి అల్పపీడనం వరకు ఒక తూర్పు మరియు పశ్చిమ ద్రోణి అంటే ఈస్ట్ వెస్ట్ షోర్ జోన్ అనేది మనకి కొనసాగుతుండడంతో ఈ ఇరువైపులా మనకి వర్షాలు అనేవి కురవడం అధికంగా ఉంటుందండి. అంటే ఏంటంటే దీన్నే మనం ఋతుపవన ద్రోణి అని కూడా చెప్పుకుంటాము. సో ఈ ఋతుపవన ద్రోణి ప్రజెంట్ మనకి అటు మనకి గుజరాత్ నుండి ఇటు మనకి ఉత్తరాంధ్ర వైపు పాస్ అవుతుండగా దీని ప్రభావంతో మనకి రానున్న 24 గంటల్లో కోస్తాంధ్రలో, అదేవిధంగా తెలంగాణలోని ఉత్తరం మరియు మధ్య తూర్పు భాగాల్లో విస్తారంగా మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి రానున్న 24 గంటల వ్యాప్తంగా మనకి కనిపిస్తుందండి. దీని ప్రభావంతోనే ముఖ్యంగా మనకి అల్పపీడనం, అదేవిధంగా అరేబియా సముద్రంలో ఉన్న ఉపరితల ఆవర్తన ప్రాంతంతోనే మనకి వర్షాలు అనేవి కురవడం జరుగుతుందండి. ఇకపోతే రానున్న 3 రోజుల వరకు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఏదో చూసుకుందాం. రానున్న 3 రోజుల వరకు వర్షాలు అంటే ఈ నెల 29 వరకు, అంటే ఈ నెల ఈ చివరి వరకు, ఈ వారం చివరి వరకు మనం వర్షాలు చూసుకున్నా మనకి ఉత్తరాంధ్ర, గోదావరి, మధ్యాంధ్ర, తూర్పు మరియు ఉత్తర మరియు మధ్య తెలంగాణ జిల్లాల్లోనే అధికంగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి రానున్న 3 రోజుల వరకు కనిపిస్తుంది. వర్షాలు మనకి ఎక్కువ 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 సార్లు మనకి సాయంకాల సమయం, అదేవిధంగా రాత్రికాల సమయంలోనే అధికంగా కురుస్తాయండి. ఉదయకాల సమయంలో మనకి కాస్తంత కొన్ని ప్రాంతాల్లో ఎండ వచ్చే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. కానీ 27వ తారీఖు అంటే నేడు కాకుండా మనకి రేపు అయితే ఇంకా ఎక్కువ వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. దాని గురించి రేపటి వీడియోలో అయితే అప్డేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వర్షాలు అయితే మనకి విస్తారంగా వచ్చే 3 రోజుల పాటు కొన్ని ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో మిస్ అయినా కూడా మనకి వర్షాలు అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. అంటే కొన్ని ప్రాంతాల్లో భారీగా ఉంటూ, కొన్ని ప్రాంతాల్లో మనకి ఎక్కువ చోట్ల మనకి మోస్తరుగా ఉంటూ అక్కడక్కడ మనకి భారీగా ఉంటాయి. అన్ని ప్రాంతాల్లో భారీగా ఉండే అవకాశం అయితే తక్కువగా ఉంది. కానీ మోస్తరుగా మాత్రం ప్రతి చోట ఉండే అవకాశం అయితే మనకి తెలుగు రాష్ట్రాల్లోని కోస్తాంధ్ర, అదేవిధంగా తెలంగాణలోని తూర్పు మరియు మధ్య ఉత్తర భాగాల్లో కనిపిస్తుందండి. ఇదండి ప్రస్తుత వాతావరణ అప్డేట్. చూసుకుంటే మనకి నేడు వర్షాలు అయితే కోస్తాంధ్రలో మధ్యాహ్నకాల సమయం, రాత్రికాల సమయంలో మనకి కనిపిస్తున్నాయండి. తెలంగాణలో కూడా మనకి మధ్యాహ్నకాల సమయం, రాత్రికాల సమయంలో వర్షాలు ఉండే అవకాశం అయితే అల్పపీడన ప్రభావంతో ఉంది. వచ్చే 3 రోజుల వరకు వర్షాలు అయితే కొనసాగుతాయి. డైలీ వెదర్ అప్డేట్ అయితే మన ఛానల్ అందుబాటులో ఉంటుంది. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతాయండి. ఇప్పటివరకు ఇదండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Thank you for watching అండి.